నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక వీడియో వైరల్గా మారింది. అది అధికారుల దృష్టికి వెళ్లడంతో ప్రస్తుతం మనం చూసుకుంటే సోషల్ మీడియాలో కంటెంట్ను పర్యవేక్షించడానికి, తప్పుడు సమాచారం వ్యాప్తిని వెంటనే పరిష్కరించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు నిరంతరంగా ప్రయత్నిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ఆన్లైన్లో తప్పుదోవ పట్టించే వీడియోను పోస్టు చేసినందుకు ఒక వ్యక్తిని అరెస్టు చేసింది. క్యాపిటల్ గవర్నరేట్లోని ఒక ప్రాంతంలో పార్కు చేసిన వాహనం తలుపులు తెరవడానికి ఒక మహిళ ప్రయత్నించినట్లు సోషల్ మీడియాలో ఒక వీడియో క్లిప్లో చూపించింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఆ యొక్క వీడియో వైరల్ అయ్యింది. అలాగే ఈ యొక్క సంఘటన వెనక ఉన్న వాస్తవాలను ధృవీకరించడానికి ఆల్ రౌదా ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు తక్షణమే విచారణ ప్రారంభించిందనమాట. అంటే ఒక వ్యక్తి మనం చూసుకుంటే సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేసినప్పుడు ఒక మహిళ కారు పార్కింగ్ చేసి ఉన్నప్పుడు డోరు తీసేదానికి ప్రయత్నించిందనమాట. డోరు తీసేదానికి ప్రయత్నించి లోపల అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పేసి ఆ మహిళ అక్కడికి వెళ్ళి వచ్చి డోర్ తీసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక వ్యక్తి కూడా అక్కడికైతే రావడం జరిగింది. అలాగే పోలీసులు ఈ యొక్క వీడియో గురించి ఒక వ్యక్తి మనం చూసుకుంటే తప్పుగా అయితే ప్రచారం చేయడం జరిగింది. స్క్రీన్ మీద మీకు ఫోటో కూడా కనపడుతూ ఉంది చూడండి. తప్పుడుగా అయితే ప్రచారం చేయడంతో అధికారుల దృష్టికి వెళ్లడంతో వాళ్ళు విచారణ ప్రారంభించి ఆ యొక్క కారు డ్రైవర్ను పిలిపించడం జరిగిందనమాట. అసలు ఆ రోజు అక్కడ ఏం జరిగిందని చెప్పేసి అధికారులు అయితే అతన్ని అడగడం జరిగింది. ఆ డ్రైవర్ మాట్లాడుతూ ఆ రోజు వాహనము పార్కింగ్ స్థలంలో పార్కింగ్ చేశానని చెప్పేసి, అలాగే ఆ వాహనం తమకు తెలిసిన వారిదని చెప్పేసి ఆ యొక్క మహిళ డోర్ తలుపు తీసింది. కానీ నేను కాదని చెప్పడంతో ఆమె అక్కడ నుంచి వెళ్ళిపోయిందని చెప్పేసి, అలాగే ఆ యొక్క మహిళను కూడా అయితే రప్పించడం జరిగిందనమాట. ఆ రోజు అక్కడ ఏం జరిగిందని చెప్పేసి, అలాగే స్పష్టమైన సమాచారం తెలుసుకోకుండా ఆ వ్యక్తి ఇటువంటి ఒక మహిళ పైన నింద వేయడం, అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయని చెప్పడంతో ఆ వ్యక్తిని అయితే అదుపులోకి తీసుకున్నారన్నమాట. కాబట్టి సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేసే ముందు కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.